హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthiChannel. సో మనతో పాటు ఉన్నారు AnanthaShakthi వ్యవస్థాపకులు శ్రీ AnanthaSaiKrishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, ఇప్పుడు మామూలుగా మన పురాణాల్లో రామాయణం, Mahabharatam ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే భగవద్గీత ఇటువంటివన్నీ ఇతిహాస పురాణాల్లో చాలా క్రేజీగా అనిపించిన స్టోరీస్ అండ్ రియల్ టైంలో మన పూర్వీకులు అంటే స్టోరీస్ అని అనడం కూడా తప్పే, మన హిస్టరీ. సో దీన్ని బేస్ చేసుకొని చూస్తే ఇప్పుడున్న ప్రజెంట్ వర్తమానంలో ఉన్న నార్మల్ వ్యక్తులకి, పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళు, మగవాళ్ళకి ఈ రామాయణం Mahabharatam నుంచి ఏం నేర్చుకోవాలి అండ్ మనిషి లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అనేది నిజంగా నిర్దేశించుకునేంత రియల్ టైం కనెక్టివిటీ అనేది ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రవీణ్. చూడండి, మీరు చెప్తే నమ్ముతారో లేదో, ఇప్పుడు ఇతర దేశాల్లో పెద్ద పెద్ద కంపెనీ సీఈఓస్ కానీ పెద్ద పెద్ద కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు కూడా మన యొక్క భగవద్గీతను ఫాలో అవుతారంటే ఎవరైనా నమ్ముతారా?
అంటే ఇండియన్ సీఈఓస్ అంటున్నారా, ఎవరన్నా కానీ అంటున్నారా,
మన ఇండియన్స్ వాళ్ళు కాదు బ్రో, వేరే వాళ్ళు,
వేరే కంట్రీ వాళ్ళు?
వేరే కంట్రీ వాళ్ళు లైఫ్లో సక్సెస్ అయిన వాడు మన యొక్క భగవద్గీత ఫార్ములా ప్రాక్టికల్గా సాధన చేసి దాని యొక్క అర్థం పరమార్థం తెలుసుకొని ఆ శ్లోకాలని చదివి వీటిని ఎలా పాటిస్తే సక్సెస్ అవుతామనే ఫార్ములా నేర్చుకుని ఈరోజు ప్రపంచ దేశాల్లో సక్సెస్ అవుతున్నారు.
ఇది యాక్సెప్ట్ చేస్తాను సార్, ఎందుకంటే నేను ఆల్రెడీ రియల్ టైంలో చూసిన స్టోరీ ఎవరిది ఉంది అంటే మార్క్ జుకర్బర్గ్ది.
ఓకే,
సో ఫేస్బుక్ ఫౌండర్ వచ్చేసేసి ఆయన సోషల్ మీడియా దానికి సంబంధించినది ఆయన లైఫ్ స్టైల్ ఒకటి ఉంది. ఫైనల్గా వచ్చేసేసి ఆయన ఇండియాకి వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినారు. ఆయన కూడా ఎవరి త్రూ గైడెన్స్ తీసుకున్నారంటే స్టీవ్ జాబ్స్. స్టీవ్ జాబ్స్ ఇండియాకి వచ్చి వెళ్ళిన తర్వాతనే ఆయన కూడా ఆయన లైఫ్లో ఒక different kind of life start చేస్తారని చెప్పి మీరు అంటారు ఒక మాట నాకు బాగా కనెక్ట్ అయ్యేది.
స్టార్ట్
ఈ రెండు స్టోరీస్ ఎక్కువ కనెక్ట్ అవుతాయి. ఇండియా అనేది, భారతదేశం అనేది ఆది గురు.
ఆది గురువులు.
సో మీరు చెప్పింది రైట్. ఇంకా ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి ప్లీజ్.
అదే ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే మన సబ్జెక్ట్ని బేస్ చేసుకుని వేరే ప్రపంచ వాళ్ళు సక్సెస్ అవుతున్నప్పుడు మనం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు?
అదేదో అంటారు చూడండి సార్, ఇంటి దొంగని ఈశ్వరుడైనా గుర్తుపట్టలేడు అన్నట్టే ఇంకో టాపిక్ ఒకటి ఉంటుంది. అంటే మన మన వాల్యూ మనకు తెలియదు అంటారు కదా.
అదే ప్రవీణ్, అది మనది మనకే నచ్చదన్నట్టు నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడున్న జనరేషన్కు మనకు రామాయణం అంతా ఎప్పుడు త్రేతాయుగంలో జరిగింది, భగవద్గీత ఎప్పుడు చెప్పాడు? ద్వాపరయుగంలో చెప్పింది. ద్వాపరయుగంలో మనకి గీత బోధించే సమయానికి ఆ సబ్జెక్టు ద్వాపరయుగంలో అవసరం లేదు. ఎందుకంటే అప్పటికి వాళ్ళు హైలీ నాలెడ్జ్లో ఉన్నారు. ఈ సమస్యలు ఇప్పుడు కలియుగంలో ఉన్న సమస్యలు వాళ్ళకి లేవు
ద్వాపర యుగం, త్రేతాయుగంలో ఉన్న సమస్యలు కానీ ఇప్పుడున్న సమస్యలు కంపారిజన్ లేవంటున్నారా?
లేవు ఇప్పుడు మనిషికి ఎన్ని కష్టాలు ఉన్నావో ఇప్పుడు వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నారు. అప్పుడు గీత యొక్క గీత ఏదైతే ఉందో భగవద్గీత సారాంశము వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ప్రాక్టికల్గా దానికి అసెండ్ అయిపోయి జీవించేవాళ్ళు. బట్ ఈ కలియుగంకి వచ్చేటప్పుడు మనుషులు ఎలాగున్నారంటే ప్రతి చిన్న దానికి భయపడుతూ కృంగిపోతూ మానసికంగా, ఫిజికల్గా, మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు.
అన్ని రకాలుగా.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ మోటివేషన్ క్లాసెస్ అనేవి ఎక్కువైపోయినాయి. ప్రతి ఒక్కరు మోటివేషన్ క్లాసులకు వెళ్ళడము, అప్పటికప్పుడు రిలాక్స్ పొందడము, రావడము, లేకపోతే చిన్న చిన్న షార్ట్స్ చూడడము, వీడియోస్ వస్తుంటారు. ఈ ఇంపాక్ట్ అంతా ఎంతసేపు ఉంటుందంటే ఒక్క వన్ అవర్ ఒక్క రోజు ఉంటుంది. తర్వాత డే ఏమవుతుందంటే ఈ ప్రాబ్లం ఏదైతే ఈ రోజు కాకపోయిందో రేపు మళ్ళీ మన పైన అటాక్ చేస్తుంది. అటాక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనిషి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాడు, ఫిజికల్గా మెంటల్గా డిస్టర్బ్ అయిపోతాడు. నువ్వు అదే ఒక నీకు ఎప్పుడు మన దగ్గర ఉండేది, ఇప్పుడు మన దగ్గర మొబైల్ ఉంది, ఆ మొబైల్లో భగవద్గీత యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నేను ఎందుకు చెప్తానంటే నా మొబైల్లో కూడా ఎప్పుడు అది డౌన్లోడ్లో ఉంటుంది, Hundred percent.
యాప్ ఇన్స్టాల్ అయి ఉంటుంది.
నేను ఏం చెప్తున్నానంటే ఎంత స్పిరిచువల్ గురువు అయినా కూడా, ప్రపంచ కుబేరుడైనా కూడా ఏదో ఒక సమయంలో డిసప్పాయింట్ అవుతాడు. నేను కూడా ఏం చేస్తుంటే నాకు ఎప్పుడు ఎలాంటి మూడు వచ్చినా నేను భగవద్గీత వింటూ ఉంటాను. ఎందుకంటే భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకానికి వంద సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అక్కడ. దానికి నేను ఏం చెప్తున్నా అంటే పిల్లలకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ భగవద్గీత నేర్పండి. ఇంట్లో ఈ టీవీ పక్కన పెట్టేసేయండి, మొబైల్ పక్కన పెట్టేసేయండి, ఆ పిల్లోడు భగవద్గీత రోజు వింటున్నాడా లేదా అనేది పక్కన పెట్టేసేయండి. ఇంట్లో ఉదయం ప్రతిరోజు ఒక టూ అవర్స్ భగవద్గీత ప్లే చేస్తూ ఉండండి. ప్లే చేస్తున్నప్పుడు మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఇంతకుముందు మనకు ఇంట్లో టేప్ రికార్డు ఇవన్నీ ఉండేటివి. పల్లెటూరులో మనము అబ్జర్వ్ చేసినట్టయితే వాళ్ళకి చదువు రాదు, కానీ ఆ వింటే కొద్దీ ఒక నాలుగైదు సార్లు వింటే వీళ్ళు ఆ పాటతో పాటు వీళ్ళు కూడా పాడేవాళ్ళు. మనం ఇవన్నీ పల్లెటూరులో డ్రామాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాళ్ళకి చదువు వస్తుందా?
రాదు.
రాదు. మళ్ళీ అవన్నీ ఎలా వాళ్ళు నేర్చుకున్నారంటే సబ్ కాన్షియస్ మైండ్ వాళ్ళు దాన్ని విని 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 దాని యొక్క అర్థాలు నేర్చుకున్నారు. ఇప్పుడు కూడా మీరు మారుమూల గ్రామాలకు వెళ్తే చూడొచ్చు ప్రవీణ్.
ఓకే.
నేను ఏం చెప్తున్నానంటే పిల్లలకి రోజు ఇంట్లో భగవద్గీత వింటూ వింటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఒక రోజు ఆ పిల్లోడు పేరెంట్స్ దగ్గరికి వచ్చి ఈ శ్లోకానికి అర్థం ఏమని అడుగుతాడు. రోజు మనం ఇంట్లో పెడుతున్నాం కదా, అసలు ఇది ఏంటి భగవద్గీత అంటే ఏంటి, ఈ శ్లోకాలకి అర్థం ఏంటి అన్నప్పుడు ఆ పిల్లోడికి చెప్పామనుకోండి, ఆ పిల్లోడు రియలైజ్ అయ్యాడు అనుకోండి భగవద్గీత విని లైఫ్లో ఎవడు ఆపలేడు. ఎందుకంటే ఒక వ్యక్తి నెక్ మూమెంట్లో వచ్చి సూసైడ్ చేసుకునే టైంలో కూడా భగవద్గీత వినడం వల్ల ఉపయోగం ఉంటుందని మనిషి తెలుసుకున్నాడు అనుకోండి, నీ సమస్యకు వంద రకాల పరిష్కారాలు ఉంటాయి, సమాధానాలు ఉంటాయి భగవద్గీతలో.
కానీ సార్ అంటే మీతో మాట్లాడుతున్నప్పుడు కానీ ఇవి మీతో డిస్కషన్ ఉన్నప్పుడు నాకు అనిపిస్తుంది, అంటే మన పూర్వీకులు అందరూ ఇంక్లూడింగ్ లార్డ్ కృష్ణ వీళ్ళందరూ ఒక మనిషి లైఫ్ స్టైల్ ఏ స్పిరిచువల్లీ, డెవోషనల్లీ, ఇంకో ఏ ఆస్పెక్ట్లో చూసినా కానీ మొత్తం రీసెర్చ్ చేసేసి ఖాళీగా కూర్చొని దాటిని పాటిస్తూ, ఖాళీగా కూర్చొని అని కూడా కాదు, వాటిని పాటిస్తూ ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చినారు.
అవును అవును అవును
మనకే అది వాల్యూ తెలియక ఇగ్నోర్ చేసినట్టు అవుతుంది కదా.
వాల్యూ తెలియదు హండ్రెడ్ పర్సెంట్. మనం నేను నేను ప్రతిసారి చెప్తూ ఉంటా, సాక్షిభూతంగా సాక్షిభూతంగా సాక్షిభూతంగానే. ఎగ్జాక్ట్లీ ఇది ద్వాపరయుగము త్రేతాయుగంలో వాళ్ళు ఇది ఈ ఫార్ములా అప్లై చేశారు. సాక్షిభూతంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనిషికి ఏది కనిపించదు. ఇంకా నేను చెప్తుంటా భగవద్గీత శ్రీకృష్ణుడు ఏ టైంలో ఎందుకు చెప్పాడో తెలియదు, కానీ ఆ భగవద్గీత అనేది ద్వాపరయుగంలో ఎవరికి ఉపయోగపడలేదు. దాని యొక్క ఇంపాక్ట్ ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషికి అవసరం అని చెప్తున్నాను. కాబట్టి పిల్లలకు మీరు చదువులు నేర్పిస్తారో లేదో వదిలేసండి, భగవద్గీత మాత్రం హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ నేర్పించండి. భగవద్గీత చదవడం వల్ల పిల్లోడికి ఏమవుతుందంటే వాడి యొక్క లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలో వాడికి తెలుస్తుంది. ఈ రోజు ప్రపంచ దేశాల్లో చాలా మంది సక్సెస్ అవడానికి కారణము భగవద్గీత. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి మన యొక్క హైందవ తత్వం కానీ సనాతన ధర్మంలో పిల్లలకు కావాల్సిన మెటీరియల్ దండిగా ఉన్నాయి. ఒకసారి పిల్లల్ని రోజు మీరు ఏం చదువులు నేర్పిస్తారో నేర్పండి, ఏ క్రీడలు నేర్పిస్తారో నేర్పండి పిల్లలకు. దానితో పాటు ఇవి కూడా మనం నేర్పించామనుకోండి, పిల్లలు ఎదిగే కొద్దీ మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. కాబట్టి పిల్లలకు మన Mahabharatam కానీ రామాయణం నుండి వీటిని పిల్లలకు పూర్తిగా అసలు Mahabharatam అంటే ఏంటి, రామాయణం అంటే ఏంటి, గీత ఏంటని పూర్తిగా నేర్పించామంటే ఏమవుతుందంటే ఒక్కో క్యారెక్టర్కి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది. ఏ ప్రాబ్లం వస్తే ఓహో ఇలాంటి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు రామాయణంలో శ్రీరాముడు ఇలా ప్రవర్తించాడు, ఈ సమస్య వచ్చినప్పుడు లక్ష్మణుడు ఈ విధంగా రియాక్ట్ అయ్యాడు, ఈ సమస్య వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ఈ విధంగా రియాక్ట్ అయ్యాడు అన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనం ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్గా ఇప్పుడు వేరే వాళ్ళని తీసుకుంటున్నాం ప్రతి చిన్న సమస్యకు. అప్పుడు ఏమవుతుందంటే మనం మూలాల్ని పట్టుకుంటాం,
మనం ఇప్పుడు ఒక వ్యక్తిని ఇప్పుడు రోల్ మోడల్గా ఎలా తీసుకుంటామో అదే విధంగా మన పురాణాలని తీసుకొని ఒక ఆస్పెక్ట్లో మనం మన లైఫ్ లీడ్ చేయొచ్చు అంటారు.
లీడ్ చేయొచ్చు. భారతదేశం అనేది హిస్టారికల్ ప్రవీణ్ హిస్టరీ, ఇదొక చరిత్ర, దీన్ని ఎవరు చెడపలేరు. కాబట్టి ఇప్పుడు జనరేషన్ ఏదైతే ఉందో మీ యొక్క ఇన్స్పిరేషన్గా Mahabharatam రామాయణాలు తీసుకుంటే మీకు ఎటువంటి సమస్యలైనా ఏదో ఒక క్యారెక్టర్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటే హండ్రెడ్కు ప్రతి ఒక్క క్యారెక్టర్ ఉంటుంది అక్కడ, హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, భగవద్గీత Mahabharatamlo అర్జునుడికి బోధించిన విధంగానే ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న అర్జునులకి ఒక రియల్ టైం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి భగవద్గీత రామాయణం అనేది చాలా నెసెసిటీ అనేది సార్ వాదన. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరీ ముఖ్యంగా ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే మీరు మొహమాటంగా షేర్ చేయండి. అండ్ సార్ వాళ్ళ క్లాసెస్ అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కానీ వస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.